డిపార్ట్మెంట్ లో ఇంటిగ్రేషన్ కానీ ఎఫెక్టివ్ కోఆర్డినేషన్ కానీ దాన్ని ఎగ్జిక్యూషన్ చేయాల్సిన బాధ్యత మన మీద అందరి మీద ఉంది వన్స్ ఇన్ త్రీ మంత్స్ కలెక్టర్స్ కాన్ఫరెన్స్ పెట్టుకుంటున్నాం అదే సమయంలో వేరియస్ టైమ్స్ వన్స్ ఇన్ ట్వంటీ డేస్ టెన్ డేస్ కేబినెట్ మీటింగ్స్ పెట్టుకుంటున్నాం అజెండా విన్నీ చేస్తున్నాం డిపార్ట్మెంట్స్ రివ్యూ చేస్తున్నాం అప్పుడప్పుడు కాంప్రహెన్సివ్ సమీక్షలు కూడా చేసుకుంటూ అందరం కూడా ఎఫెక్టివ్గా ఒక కోయిసు ముందుకు పోవడానికి ఎలాంటి కార్యక్రమాలు మనకు వస్తాయి బ్రెయిన్ స్ట్రామింగ్ సెషన్ ఐ కెన్ సే ఇట్ ఈస్ అ బ్రెయిన్ స్ట్రామింగ్ సెషన్ అండ్ రీఓరియంటింగ్ అవర్ జెల్స్ ఏం చేయబోతా క్లారిటీ రావడానికి సమావేశం పెట్టుకున్నాం ఎనిమిది నెలలుగా ఎగ్జాక్ట్ గా నేను ఎవ్రీ అవర్ క్యాలిక్యులేట్ చేసుకుంటున్నాను బై టుమారో పన్నెండో తారీఖు నేను ప్రమాణ స్వీకారం చేసి ఎయిట్ మంత్స్ అవుతుంది కొత్త గవర్నమెంట్ వచ్చి ఎయిట్ మంత్స్ అవుతుంది ఇచ్చిన తీర్పు కూడా మీరు చూస్తే ఒక హిస్టారికల్ మ్యాండేట్ ఇచ్చారు ఇటీవల కాలంలో ఎప్పుడు కూడా ఇలాంటి మ్యాండేట్ రాలేదు నైంటీ త్రీ పర్సెంట్ స్ట్రైక్ రేట్ 93% త్రీ పర్సెంట్ స్ట్రైక్ రేట్ వచ్చిందంటే ఉండే ఆల్ ఆఫ్ ఆఫర్స్ ఇన్క్లూడింగ్ సెక్రటరీస్ గడిచిన ఐదు సంవత్సరాల పరిపాలన ప్రజలు యాక్సెప్ట్ చేయలేదు అందుకనే టోటల్గా విజిట్ చేసి మళ్ళీ ఒక న్యూ హోప్స్ పెట్టుకొని ముందుకు వచ్చే పరిస్థితికి వచ్చారు అయితే డిఫరెంట్ టైమ్స్ డిఫరెంట్ ఛాలెంజెస్ ఉన్నాయి కానీ ఇన్ని ఛాలెంజెస్ ఎప్పుడు రాలేదు ఒక పక్కన మొరే ది ఆఫీసర్స్ ఇంకో పక్క సమాజ డిపార్ట్మెంట్స్ ఆర్ డి ఫంక్ సమాధి ప్రోగ్రామ్స్ ఆర్ డి రైడ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఎప్పుడు కూడా సెంటర్ స్టేట్ రెండు కూడా మూడు గవర్నమెంట్లు ఉంటాయి లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళ ప్రోగ్రామ్స్ వాళ్ళు కన్సీవ్ చేస్తారు స్టేట్ గవర్నమెంట్ మన ప్రోగ్రామ్స్ చేస్తాం సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ అనుసంధానం చేసుకుంటాం దగ్గర దగ్గర తొంభై సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్ ఉంటే టోటల్గా అన్ని కూడా డిఫంక్ట్ అయిపోయాయి ఫండ్స్ డైవర్ట్ చేసే పరిస్థితికి వచ్చారు వీటన్నింటి పైన మనం ఒక సెవెన్ వైట్ పేపర్స్ అన్ని పబ్లిసైజ్ చేశాం పబ్లిక్ కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఒకసారి పనిష్ చేసాం మీరు వచ్చారు మొత్తం చేస్తారనే ఉద్దేశంతో మీకు మ్యాండేట్ ఇచ్చామని అభిప్రాయంతో ఉంటారు అది ఉన్నప్పుడు మనం ఎక్స్ట్రా ఎఫర్ట్స్ పెట్టాల్సిన బాధ్యత మనందరిపై ఉంది అందుకే